అందరికీ నమస్కారము. నా పేరు చిందాడచిన్నోడు మాస్టారు. ఈరోజు మనం ఈ తరగతిలో 9వ తరగతి తెలుగు వాచకము నుండి గద్య భాగములో మూడవ పాఠమైనటువంటి ప్రియమైన నాన్నకు అనేటువంటి పాఠ్యాంశాన్ని బోధించుకుందాం. మొదటి భాగములో మరి మొత్తము కవి పరిచయము, రచయిత్రి పరిచయము, నేపథ్యము, ఉద్దేశము పూర్తిగా మనం చెప్పుకోవడం జరిగింది. ఈ రెండవ భాగములో పాఠ్యాంశాలకు వెళదాం. తదుపరి ఇందులో ఉన్నటువంటి పూర్తిగా వ్యాకరణాంశాలు కూడా మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి దీని మీద మీకు 50 ప్రశ్నలతో కూడినటువంటి ఎగ్జామ్స్ కూడా మరి యాప్లో పెట్టడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఈ పాఠ్యాంశాన్ని వినండి. చిందాడ చిన్నోడని యాప్లో ఉన్నటువంటి 50 ప్రశ్నలతో కూడినటువంటి ఎగ్జామ్స్ని కూడా రాయండి. మరి విద్యార్థులకి, ఉపాధ్యాయులకి చాలా ఉపయోగకరము. అంతేకాదు మరి టెట్ డిఎస్సి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు మీరు ఈ పాఠ్యాంశం జాగ్రత్తగా వినండి. లైన్ టు లైన్ బోధిస్తున్నాను, వ్యాకరణాంశాలతో సహా మీకు బోధిస్తూ మరి వీడియో తరగతులు మీకు ఇస్తున్నాను. కాబట్టి చక్కగా చూడండి, మంచి సబ్జెక్ట్ నేర్చుకోండి, విజయ దుందుబి మోగించండి, ఉద్యోగం సాధించండి. ఓకేనా? రైట్. ప్రియమైన నాన్నకు అనేటువంటి పాఠ్యాంశం యొక్క రెండవ భాగంలో ఈ పాఠము రాసినటువంటి రచయిత్రి పింగళి బాలాదేవి గారు. జాగ్రత్తగా వినండి. ప్రియమైన నాన్నకు పాఠము రాసినటువంటి రచయిత్రి పింగళి బాలాదేవి గారు, పింగళి బాలాదేవి. ఈ పాఠం యొక్క ప్రక్రియ లేఖా ప్రక్రియ, లేఖ. ఈ పాఠం యొక్క ఇతివృత్తము చెప్పండి. ఇతివృత్తము మానవ సంబంధాలు, మానవ సంబంధాలు. చాలా చక్కనటువంటి పాఠము. మరి ఒక తండ్రి ఒక కూతురు మధ్య ఉన్నటువంటి మానవ సంబంధాలు ఎంత అద్భుతంగా ఉంటాయి అనేది పింగళి బాలాదేవి గారు చాలా చక్కగా వర్ణించారు, వివరించారు. హృదయానికి కట్టుపడేస్తుంది ఈ పాఠ్యాంశం మనం వింటే. కాబట్టి ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చక్కగా వినండి. ఇలాంటి పాఠ్యాంశాలు మనకి 9th క్లాస్లో పెట్టడం జరిగింది. కూతురైనటువంటి పింగళి బాలాదేవి గారు తండ్రి అయినటువంటి కృష్ణమూర్తి గారికి రాస్తున్నటువంటి లేఖ ప్రియమైన నాన్నకు. చక్కని ఎడ్డింగ్ చూడండి, ప్రియమైన నాన్నకు ఈ పాఠము. మరి ఏమి రాసింది ఈ పాఠంలో నాన్నగారికి? తల్లిదండ్రుల మధ్య, పిల్లల మధ్య, మరి తల్లిదండ్రులు పిల్లల మధ్య ఎలాంటి మానవ సంబంధాలు ఉంటాయి, ఎలాంటి ప్రేమ ఆప్యాయతలు ఉంటాయి అనేది ఈ పాఠం ద్వారా చూద్దాం. ఈ పాఠము చదువుతూ ఉంటున్నప్పుడు తండ్రి పట్ల తన కూతురుకున్నటువంటి ప్రేమ ఆప్యాయత ఎంత గొప్పగా ఉంటుందంటే, నిజంగా కూతుర్లు ఆడపిల్లలు తండ్రిని ఎంతగా ప్రేమిస్తారా అనేటువంటి అంశాలు ఇందులో మనకి ఉంటాయి. నిజంగానండి, తండ్రిని ఆడపిల్లలు ఎంతగా అభిమానిస్తారో, ఎంతగా ప్రేమిస్తారో ఈ పాఠంలో తెలుసుకోవచ్చు. అంతేకాదు, తండ్రి కూడా ఆడబిడ్డల్ని ఎంత గొప్పగా చూసుకుంటాడో ఈ పాఠంలో మనం నేర్చుకుందాం. చూడండి, ఈ పాఠంలో ఈ లేఖ ఎవరు ఎవరికి రాస్తున్నారని అంటే, కూతురైనటువంటి పింగళి బాలాదేవి తండ్రి అయినటువంటి కృష్ణమూర్తి గారికి ఈ లేఖ రాస్తున్నది. ఇది కూడా మనకు ఒక ప్రశ్నగా మనం భావించాలి. మరి ప్రియమైన నాన్నకు ఏమని రాస్తుందో చూడండి. ఎలా సంబోధన వాక్యం, సంబోధన వాక్యంలో ఎలా ఉందంటే, మహారాజశ్రీ నాన్నగారికి బాల నమస్కారములతో. చక్కని ప్రారంభ సంబోధన వాక్యం. మహారాజశ్రీ నాన్నగారికి బాల నమస్కారములతో. నాన్నగారికి. ఈ రోజుల్లో ఎంతమంది పిల్లలు, మీ పిల్లలు ఎంతమంది మిమ్మల్ని నాన్నగారు అమ్మగారని పిలుస్తున్నారో ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ పిలుపులు లేవండి, ఈ ఆప్యాయత లేవు. నాన్నగారండి అమ్మగారండి అనేటువంటి పిలుపులు లేవు. నిజంగా ఉంటే మీరు అదృష్టవంతులే. ఓకేనా? రైట్. మహారాజా శ్రీ నాన్నగారికి బాల నమస్కారములతో, నాన్న మీకు ఈ ఉత్తరం రాద్దామని ఎప్పటి నుంచో ప్రయత్నం చేశాను. ఇన్నాళ్ళు నువ్వు రాయలేదా అని మీరు అనవచ్చు. మామూలుగా రాసే ఉత్తరాలు ఎలా ఉంటాయో మీకు తెలిసినవే కదా. మోసపోసినట్లు మీరు క్షేమమా? మీ ఒంట్లో ఎలా ఉంది? మీరు ఎప్పుడు వస్తున్నారు? తమ్ముడు మరదలు ఎలా ఉన్నారు? వగైరా వగైరా. మీరు ఇన్నాళ్ళు ఎదురు చూసింది ఇటువంటి ఉత్తరం కోసం కాదని నాకు తెలుసు. ఈ ఉత్తరం ఎన్నాళ్ళ నుంచో నా మనసులో మెదులుతున్న భావనల మదనానికి ఒక రూపం. అందుకని మీకు ఏదో ఉత్తరం రాయాలంటే ఏదోదో నాలుగు ముక్కలు రాసి మీకు పోస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. అందుకనే మనసులో మెదులుతున్న భావనల మదనానికి ఒక రూపం. మీకు ఉత్తరం రాద్దామని రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు గడిచిపోయాయి. నేను రాయలేదని మీకు కష్టంగానూ కూడా అనిపించి ఉండవచ్చు కదూ. ఎప్పటి నుంచో రాద్దాం అనుకుంటున్నాను నాన్న. మీకు రాసే ఉత్తరాలు ఏదో మోసగా రాసినట్లు ఉండకూడదు. చూడండి, మీకు రాద్దామని రోజులు గడిచిపోయే, వారాలు గడిచిపోయే, నెలలు గడిచిపోయే, సంవత్సరాలు గడిచిపోయాయి. నేను రాయలేదని మీకు కష్టంగానూ కూడా అనిపించి ఉండవచ్చు కదూ. ఇంకా ఉత్తరం మొదలు పెట్టానో లేదో టెలిఫోన్ ట్రింగ్ ట్రింగ్ మని అదే పనిగా మ్రోగుతుంది. వాళ్ళ నాన్నగారికి ఉత్తరం రాయాలని మొదలుపెట్టింది బాల.
ఇలా ఉత్తరం మొదలు పెట్టానో లేదో టెలిఫోను ట్రింగ్ ట్రింగ్ మని అదే పనిగా మోగుతుంది, నా ఏకాగ్రతను భగ్నం చేస్తూ. ఈ టెలిఫోన్లు వచ్చాక సముద్రాలు, కొండలు, కోనలు, వాగలు, నదులు, అడవులు, ఎడార్లు దాటి మరీ దూరాలను దగ్గరగా ఉంచుతున్నట్లుగా మాట్లాడుకోగలుగుతున్నాం. చూడండి, ఆమెకి ఇక్కడ ఒక ఏకాగ్రతకు భంగం కలిగింది. ఈ టెలిఫోన్లు వచ్చాక సముద్రాలు, కొండలు, కోనలు, వాగలు, నదులు, అడవులు, ఎడార్లు దాటి మరీ దూరాలను దగ్గరగా ఉంచుతున్నట్లుగా మాట్లాడుకోగలుగుతున్నాం. కాబట్టి ఈ ఫోన్లు వచ్చాయి కాబట్టి ఈ ఫోన్ల వల్ల ఎక్కడో ఉన్న మనుషులతో మాట్లాడేసుకుంటున్నాం. ఆ మాట్లాడుకున్న తర్వాత ఇంక ఉత్తరం రాయడానికి అవకాశం లేకుండా పోతుంది. ఈ ఫోన్లు ఈ మానవ సంబంధాలను కూడా దూరం చేసేస్తున్నాయని బాధపడుతుంది. టెలిఫోన్ అంటే గుర్తొచ్చింది నాకు. కిందటి సంవత్సరం మీరు రాసిన ఉత్తరంలో ఫోన్లో సంభాషణ సంతృప్తిగా ఉండదు, టైం గడిచే కొద్దీ డబ్బులు ఎక్కువైపోతాయని గాబరా పడి 1-2 మాటల్లో సరిపెట్టుకుంటాము అని. అప్పుడు డబ్బా ఫోన్లు ఉండేయండి, అందులో రూపాయి కాయిన్ వేస్తే మాట్లాడుకుంటాం. మళ్ళీ నిమిషం అయిపోయిన తర్వాత మళ్ళీ అయిపోతున్న తర్వాత మళ్ళీ ఇంకొక రూపాయి కాయిన్ వేయాలి. ఇలాగా చూడండి, టెలిఫోన్ అంటే గుర్తొచ్చింది నాకు. కిందటి సంవత్సరం మీరు రాసిన ఉత్తరంలో ఫోన్లో సంభాషణ సంతృప్తిగా ఉండదమ్మా, టైం గడిచే కొద్దీ డబ్బులు ఎక్కువైపోతాయని గాబరా పడి 1, 2, 3 మాటల్లో సరిపెట్టుకుంటామని. కాబట్టి అలా డబ్బులు వేస్తూ ఉండాలి, మాట్లాడుతూ ఉండాలి. ఏదో పొడి పొడి మాట్లాడేసుకుని త్వరగా పెట్టేస్తాం, దాంట్లో తృప్తి ఉండదమ్మా. అలాగే నాకైతే అసలు సమయానికి ఏం మాట్లాడాలో తోచదు. ఫోన్ పెట్టేశాక అరెరే మర్చిపోయానే, ఈ మాట మాట్లాడి ఉండాల్సింది అనుకుంటూ ఉంటాను. ఏది ఏమైనా ఈ టెలిఫోన్ వల్ల నేను రాయాలనుకున్న ఉత్తరం రాయలేకపోయానేమో అనిపిస్తుంది నాన్న. మీ ఉత్తరం చదివినప్పటి నుంచి మీకు ఉత్తరం రాయాలనే కోరిక మరీ ఎక్కువైంది. ఇదిగో ఈవేళ ఈ కృష్ణాష్టమికి ఈ అర్ధరాత్రి కుదిరింది. ఎప్పటి నుంచి అనుకుంటాను, వారాలు, నెలలు, సంవత్సరం కూడా గడిచిపోయింది నాన్న. ఇగో ఈరోజు మీకు ఉత్తరం రాయాలని నిర్ణయించుకున్నాను. ఇదిగో ఈవేళ ఈ కృష్ణాష్టమికి ఈ అర్ధరాత్రి మీకు ఉత్తరం రాయడానికి నాకు అవకాశం కలిగింది అని ఆమె ఉత్తరం ఎప్పుడు రాసిందండి? కృష్ణాష్టమికి అర్ధరాత్రి రాస్తుంది తండ్రికి. పనులన్నీ ముగించుకుని తండ్రి గారికి ఉత్తరం రాయాలని ఆమె సంకల్పించుకుంది. ఇక్కడ చూసారా, ఈ బొమ్మలో కూతురు దగ్గరికి వచ్చాడు తండ్రి.
కూతురు ఎక్కడ నివసిస్తుందంటే భువనేశ్వరం అనేటువంటి పట్టణంలో నివసిస్తుంది. ఆ భువనేశ్వరంలో ఉన్నటువంటి కూతుర్ని చూడడానికి వచ్చేవాడు కృష్ణమూర్తి గారు. తండ్రి భువనేశ్వరం వచ్చి కూతుర్ని చూసి మరి వెళుతుండేవాడు. తండ్రి వచ్చి చూసి వెళ్తున్నప్పుడు తండ్రిని రైల్వే స్టేషన్ తీసుకెళ్ళి ట్రైన్ ఎక్కించి పంపించేది. ఇంత ప్రేమ కూతురి మీద తండ్రి కృష్ణమూర్తికి. మనసులో ఏదో తెలియని వెలితి, చెప్పలేని ఒంటరితనం, భారంగా నిస్పృహగా ఉంది. ఏవేవో జ్ఞాపకాలు, స్మృతులు చిన్నప్పటి నుంచి నా జీవితం ఒక సినిమా రీలులా నా కళ్ళ ముందు జరిగిపోయింది. మీ ఉత్తరములో కొన్ని భాగాలు నా మనసుని మరీ కలవరపరిచేటట్లున్నాయి. నాన్న, మీరు రాశారు, మొన్న స్టేషన్లో చాలా బాధ అనిపించింది. మళ్ళీ భువనేశ్వరం రావడం పడదేమో అనిపిస్తుంది. నేను ఎలాగో నిగ్రహించుకుంటున్నాను, కానీ నా జీవితం ముగింపుకు వస్తుందని అనిపిస్తుందా అమ్మా అని రాశారు. ఈ చివరి వాక్యం నా గుండెల్ని పిండింది. ఎందుకలా రాశారు నాన్న? ఆ ఉత్తరం చదువుతుంటే కన్నీళ్లు ఆగలేదు. చిన్నమ్మాయి భాస్వర వచ్చి ఎందుకమ్మా ఏడుస్తున్నావని అడిగింది. తాతగారు రాసిన ఉత్తరం చదువు అని ఇచ్చాను. వాళ్ళ నాన్నగారు చెప్పాను కదండి, భువనేశ్వరం వచ్చి కూతుర్ని చూసి వెళ్తుండేవాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత లెటర్ రాశాడు. ఆ లెటర్లో ఏమని రాశాడట చెప్తుంది, నాన్న మీరు రాశారు కదా, మన స్టేషన్లో చాలా బాధ అనిపించింది అమ్మా, నేను మళ్ళీ భువనేశ్వరం నీ దగ్గరికి రాలేనేమో, నేను ఎలాగోలా నిగ్రహించుకుంటున్నాను, కానీ నా జీవితం ముగింపుకు వస్తుందని అనిపించేస్తుందమ్మా, నా జీవితం ఏదో ముగింపుకు వచ్చేస్తుందని నాకు అనిపిస్తుంది నాన్న. ఈ చివరి వాక్యం నా గుండెల్ని పిండింది. ఎందుకు అలా రాశారు నాన్న మీరు? ఆ ఉత్తరం చదువుతుంటే కన్నీళ్ళు ఆగలేదు నాన్న. చిన్నమ్మాయి భాస్వర వచ్చి ఎందుకమ్మా ఏడుస్తున్నావని అడిగింది నన్ను. అప్పుడు తాతగారు రాసిన ఉత్తరం చదువు అని నా చిన్న కూతురు భాస్వరకి ఇచ్చాను. కాబట్టి ఇంత ప్రేమ, ఆ కూతురు ప్రేమ చూడండి తండ్రి పట్ల. ఇక్కడ రచయిత్రి యొక్క చిన్న కూతురి పేరేంటండి? భాస్వర. రచయిత్రి యొక్క చిన్న కూతురి పేరు భాస్వర. మీ ఉత్తరంలో మరికొన్ని భాగాలు నా మనసుని కదిలించేశాయి. మాకెవరికి మీరు ఏ ఇబ్బంది కలిగించలేదు నాన్న. మమ్మల్ని మనుషులుగా చేసిన మీరు మాకు భారమా, బరువా? మీ మీద మాకున్న ప్రేమను, అభిమానాన్ని ఎలా తెలియచేయాలో మాకు తెలియలేదు. మీరు మాకు విలువైన వారనే విశ్వాసాన్ని మీకు మేము ఎలా కలిగించగలం చెప్పండి నాన్న. మీరు మాకు ఎందుకు భారం అవుతారు నాన్న? మాకు జీవితాన్ని ఇచ్చారు, మాకు జన్మనిచ్చారు. మీకు మాకు మధ్య ఎంత పెద్ద అంతరం ఎందుకు వచ్చిందో అర్థం కావడం లేదు నాన్న. ఈ ఫోన్లు మమ్మల్ని పాడు చేసాయి నాన్న. కాబట్టి మీకు మాకు ఇంత అంతరం ఎందుకు వచ్చిందంటే ఇగో ఈ ఫోన్ల వల్లే. ఈ ఫోన్ల వల్ల అప్పుడప్పుడు మీరు మాట్లాడుతున్నప్పుడు మీకు ఉత్తరం రాయాలనేటువంటి ధ్యాస లేకుండా పోయింది. కాబట్టి ఈ ఫోన్లు మమ్మల్ని పాడు చేసాయి నాన్న. జీవితంలోని అశాంతి, పరుగులు, ఉరుకులు, కుటుంబ బాధ్యతలు ఇవేమీ మమ్మల్ని మనుషులుగా తీర్చిదిద్దలేదా?
లేదా మాలో మానవత్వం చచ్చిపోయిందా? ఎలా ఉన్నారు నాన్న అని పలకరించి వదిలేస్తే బాధ్యత తీరిపోతుందనుకున్నాం. మాకేముంది, మీ తరం నుంచి మా తరానికి వచ్చే లోపల ఎక్కడ ఏ తప్పు జరిగిందో, ఎక్కడ ఏ తప్పు జరిగింది, మీ నుంచి మా తరానికి వచ్చేటప్పటికి ఈ లోపల ఎక్కడ ఏ తప్పు జరిగింది, ఎందుకు మేము ఉత్తరాలు రాయడం లేదు, ఒకరికొకరు రాసుకోవడం లేదు, నాకెప్పటికీ అర్థం కాని జవాబు లేని ప్రశ్న, నా జీవితకాలము నన్ను, నా మనసుని, నా అస్తిత్వాన్ని వేధించే ప్రశ్న. నాన్న, మమ్మల్ని పెంచి ఆలుదిద్దించిన మిమ్మల్ని మేము బరువుగా అనుకోలేదు నాన్న. మాలో మిమ్మల్ని, మీలో మమ్మల్ని చూసుకున్నాం. ఈ మా జీవితాలు మీరు పెట్టిన భిక్ష నాన్న, మా అస్తిత్వం మీ చలవే నాన్న. నాకింకా జ్ఞాపకం ఉంది నాన్న, మా జీవితం మీరు పెట్టిన భిక్ష నాన్న, మా అస్తిత్వం మీ చలవే నాన్న, నాకు ఇంకా జ్ఞాపకం ఉంది నాన్న. నేను, తమ్ముడు, అరుణ చిన్నపిల్లలప్పుడు మీతో ఉన్న ఒక ఫోటో నాకు ఇచ్చారు మీరు. నేను మీకు ఎంత దగ్గరగా ఉన్నాను ఆ ఫోటోలో. అప్పుడు 4 ఏళ్ళు కాబోలు నాకు. గుండ్రని బుగ్గలతో, మెడలో మఫ్లర్తో, నా చేయి ఒకటి మీ కాలు మీద, మీరేమో గంభీరంగా, ఉన్నతంగా, ఎంతో గొప్పగా ఉన్నారు. నాకు అందులో అమాయకంగా అమ్మ కనిపించింది. నాకు అందులో అమాయకంగా అమ్మ బెదురుగా, భయంగా, కుంకుడు పిక్క లాంటి నల్లటి కనుగుడ్లతో, ఉంగరాల జుట్టుతో అమ్మ ఒడిలో ఉన్న అరుణ, పాలపొడి డబ్బా మీద బొమ్మలా తమ్ముడు ఎంత ముద్దుగా ఉన్నాడో. ఆ ఫోటో కథ చెప్పి ఎంత నవ్వించారో మమ్మల్ని నాన్న. ఇక్కడ వాళ్ళ అమ్మ కోసం చెప్పింది. ఆ ఫోటోలో వాళ్ళ అమ్మ అమాయకంగా ఉందంట, వాళ్ళ నాన్న గంభీరంగా ఉన్నతంగా ఉన్నట. ఈ యొక్క బాల అయితే గుండ్రని బుగ్గలతో, మెడలో మఫ్లర్తో, మరి నా చేయి ఒకటి మీ కాలు మీద, మీరేమో గంభీరంగా ఉన్నారు. ఇక్కడ చూడండి, కుంకుడు పిక్క లాంటి నల్లటి కనుగుడ్లతో ఉంగరాల జుట్టుతో అమ్మ ఒడిలో ఉన్న అరుణ. అంటే కుంకుడు పిక్క లాంటి నల్లటి కనుగుడ్లు అనేది ఇక్కడ ఉపమాలంకారం ఉన్నది. ఇదే ఇచ్చి కుంకుడు పిక్క లాంటి నల్లటి కనుగుడ్లతో ఉంగరాల జుట్టుతో అమ్మ ఒడిలో ఉన్న అరుణ అని ఈ యొక్క వాక్యాన్ని మనకిస్తే ఇందులో ఉపమాలంకారం ఉంది. తర్వాత పాలపొడి డబ్బా మీద బొమ్మలా తమ్ముడు ఎంత ముద్దుగా ఉన్నాడో, పాలపొడి డబ్బా మీద బొమ్మలా తమ్ముడు ఉన్నాడు. ఇక్కడ బొమ్మలా కాబట్టి ఇది కూడా ఉపమాలంకారమే. ఇక్కడ రెండు అలంకారాలు మనకి కనిపిస్తున్నాయి. మీకు కుక్క కరవడము, అందరూ రేబీస్ వచ్చి మీరు చచ్చిపోతారని భయపెట్టడము, మీరేమో చచ్చిపోయేలోపు భార్యా బిడ్డలతో ఒక ఫోటో తీయించుకోవాలని స్టూడియోకి వెళ్ళి ఆ ఫోటో తీయించుకోవడము, మీకు 70 ఏళ్ళు దాటిన తర్వాత కదూ మీరు ఆ కథ మాకు చెప్పారు. వీళ్ళ నాన్నగారికంట కుక్క కరిసిందంట. ఆ రోజుల్లో కుక్క కరిస్తే రేబీస్ వ్యాధి వస్తే చనిపోయేవారు.
అందుకని ఆయన మీకు కుక్క కరవడము, అందరూ రేబీస్ వచ్చి మీరు చచ్చిపోతారని భయపెట్టడము, మీరేమో చచ్చిపోయే లోపు భార్య బిడ్డలతో ఒక ఫోటో తీయించుకోవాలని స్టూడియోకి వెళ్ళి ఆ ఫోటో తీయించుకోవడము, మీకు 70 ఏళ్ళు దాటిన తర్వాత కదూ మీరు ఆ కథ మాకు చెప్పారు. చూసారా, తండ్రి నేను చనిపోతానేమో భయంతో స్టూడియోకి వెళ్ళి కుటుంబంతో మొత్తము ఒక ఫోటో గుర్తు కోసం తీయించేసుకున్నాడు, జ్ఞాపకాల కోసం. చాలా రోజులు మీ మనసులో మేము చాక్లెట్లు బిస్కెట్లు అడిగిన చిన్న పిల్లల్లానే ఉండిపోతే బాగుండేదని ఉండేది కదూ. నిజంగా మాట్లాడితే అలా కాలం స్థగితం అయిపోతే ఎలా ఉంటుంది? కానీ మేము పెద్దవాళ్ళై పుస్తకాలకి ఫీజులకి డబ్బులు అడగకుండానే ఎంఓలు పంపేవారు. అంత బాధ్యతల్లో ఉంటూ కూడా మర్చిపోకుండా మా అవసరాలకి మీరే గుర్తించి మేము అడగకుండానే తీర్చేవారు. మరి మేము మిమ్మల్ని ఎలా మర్చిపోగలం నాన్న? మేము చదువులకు అయ్యేటువంటి ప్రతి ఖర్చు మీరే పెట్టేవారు. మేము దూర ప్రాంతాల నుండి చదువుకుంటే ఎంఓ మనీ ఆర్డర్ చేసి మరి మాకు డబ్బులు పంపించేవారు. ఇక్కడ స్థగితం అంటే కప్పబడిన లేదా మూయబడిన. నిజంగా మాట్లాడితే అలా కాలము స్థగితం అయిపోతే ఎలా ఉంటుంది? కానీ మేము పెద్దవాళ్ళై పుస్తకాలకి ఫీజులకి డబ్బు అడగకుండానే ఎంఓలు పంపేవారు. అంత బాధ్యతలో ఉంటూ కూడా మర్చిపోకుండా మా అవసరాలని మీరే గుర్తించి మేము అడగకుండానే తీర్చేవారు. మరి మేము మిమ్మల్ని ఎలా మర్చిపోగలం నాన్న? నా చిన్నప్పుడు మీరు ఒక టిన్ని పెట్టెలో ఆల పుస్తకము, పలక బలపం తెచ్చిపెట్టడము నా మనసులో చెరగని ముద్ర నాన్న. నా చేత ఆలు దిద్దించడం, చక్కని ముద్దబంతి పువ్వు లాంటి ముత్యాల కోవ లాంటి గుండ్రని అక్షరాలతో బౌండ్ పుస్తకములో దక్షయజ్ఞము, బంగారు రాజు కథ లాంటి కథలు గుర్తుకొస్తున్నాయి. మీరు రాసిన తెలుగు కథలు మనిషి తనకు కావలసిన దానికంటే ఎక్కువ కోరుకోవడం తప్పని, దురాశ దుఃఖానికి చేటని, పిలవని పేరంటానికి వెళ్ళకూడదని ఇప్పటికీ మనసులో హత్తుకుని ఉండిపోయిన కథలు నాన్నవి. వీళ్ళ నాన్నగారు కూడా రచయిత, మంచి మంచి కథలు రాసేవాడట. మనిషి తనకు కావలసిన దానికంటే ఎక్కువ కోరుకోవడం తప్పని, దురాశ దుఃఖానికి చేటని, పిలవని పేరంటానికి వెళ్ళకూడదని ఇప్పటికీ మనసులో హత్తుకొని ఉండిపోయిన కథలు నాన్న మీరు రాసినటువంటి కథలు. మీరు టూరు వెళ్ళి వెనక్కి వస్తే మాకెంతో సంతోషం. మీరు ఏదైనా ఊరు వెళ్ళి వెనక్కి వచ్చారనుకోండి, మాకెంతో సంతోషం. నిద్రలోంచి లేచి కూర్చుని మీరు తెచ్చిన కోవా బిళ్ళలు, బిస్కెట్లు తినేవాళ్ళం. మీరు తెచ్చిన జంతువుల, పక్షుల కథల పుస్తకాలు, చందమామ, బాలమిత్ర పుస్తకాలు చూసి సంతోషించేవాళ్ళం. మీరు రాసిన ఆల్ ఇండియా రేడియో నాటకాల పోటీలో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన రిక్షా తాత నాటకంలో తాత కూడా వాళ్ళ మనవరాలకి కోవా బిళ్ళలు తేవడం గురించి రాశారని చెప్పారు మీరు నాకు.
చూడండి ఇక్కడ వాళ్ళ నాన్నగారు రాసినటువంటి ఆల్ ఇండియా రేడియో నాటకాల పోటీల్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చినటువంటి రిక్షా తాత నాటకంలో తాత కూడా వాళ్ళ మనవరాలకి కోవా బిళ్ళలు తేవడం గురించి రాశారని చెప్పారు మీరు నాకు నాన్న. ఆల రోజుల దగ్గర నుండి మీ దగ్గరే లెక్కలు, ఇంగ్లీషు నేర్చుకున్నాను నాన్న. నాకు 15 ఏళ్ళు వచ్చే లోపలే నేను చదివిన ఠాగూరు, శరత్, బంకింబాబుల అనువాదాలు, చలము, కొడవటి గంటి గారి కథలు, రామాయణము, భారతము, భాగవతము వచన రచనలు 20 ఏళ్లలోపే చదివేసిన Pearl Buck, Steinbeck, Tolstoy, O Henry కథలు, షేక్స్పియర్ నాటకాలు ఎన్నెన్నని చెప్పను నాన్న. వాటి ద్వారా ఎన్ని జీవితాలను చదివించారు నా చేత. అంత త్వరగా చదవడానికి కావలసిన ఉత్సాహాన్ని, ఆ వేగాన్ని మీరే కదా నాన్న నేర్పారు. మీరు రాసిన ప్రతి కథ, నవల అచ్చు వేయక ముందే మొదటిగా నేనే చదివేదాన్ని. మీరిచ్చిన ఆ పెద్ద పెద్ద పుస్తకాలను అలమార్లో జాగ్రత్తగా పెట్టుకుని చూచుకుంటున్నాను. నా పిల్లలకు ఇది మీ తాతగారి ఆస్తి, మీరు చదివి తీరాలిరా అని చెప్తుంటాను నాన్న. 60లో నన్ను SSLC నుంచి PUC, BSc నుంచి MSc వరకు చదివిస్తుంటే అడుగడుగున ఆడపిల్లకి ఎందుకు అంత చదువు, మళ్ళీ పెళ్లి కొడుకు దొరకడం కష్టమవుతుందని ఎందరూ మిమ్మల్ని వేధించలేదు. అమ్మమ్మ అయితే బాలకి పెళ్లి చేసే కృష్ణమూర్తి అనేవారు. మీరేమనేవాళ్ళు నాన్న? ఆడపిల్లైనా మగపిల్లైనా బాగా చదివి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, అప్పుడే పెళ్ళి అనేవారు. అలాగే మమ్మల్ని పూర్తిగా మనుషులు చేసి ఉద్యోగాల్లో చేరే వరకు పెళ్లి గురించే ప్రస్తావించలేదు నాన్న. అంత స్వేచ్ఛ ఆ రోజుల్లోనే మాకిచ్చారు మీరు. ఆ రోజుల్లోనే కృష్ణమూర్తి ఆడపిల్లలకి అంత స్వేచ్ఛనిచ్చారు. ఈ రోజుల్లో కూడా తల్లిదండ్రులు కొంతమంది స్వేచ్ఛనిస్తున్నారు. ఇంకా స్వేచ్ఛ కావాలనేటువంటి అభిప్రాయాన్ని ఇక్కడ రచయిత తెలియజేస్తుంది. అంత స్వాతంత్రాన్ని ఇచ్చినా ఎంతో అప్రమత్తతో ఉండేవారు మీరు. నేను ఉద్యోగం చేసిన కొత్తలో కాలేజీ మీటింగ్ ఉందని 5 దాటాక సాయంత్రం ఇంటికి రాకపోతే కారు వేసుకొచ్చి మరీ కాలేజీ అంతా 2 సార్లు తిరిగి వెళ్ళారని ప్యూను చెప్పాడు. ఆర్ట్స్ బ్లాక్ వెనక పక్క హాల్లో మీటింగ్ జరిగిందని మీకు జవాబు చెప్పి అమ్మతో చిరాగ్గా, నేను చిన్నపిల్లనా, ఎందుకలా గాబరా పడతారు మీరు, నాన్న అన్నిసార్లు కాలేజీ చుట్టూ తిరిగారు అని అమ్మతో అన్నాను విసుగ్గా. నేను మరి కాలేజీకి వెళ్ళి లేట్ అయితే నాన్నగారు కారు వేసుకొచ్చి కాలేజీ చుట్టూ 2 సార్లు తిరిగేసి గాబరా పడిపోయారు. నాకు ప్యూన్ చెప్పాడు, మీ నాన్నగారు వచ్చారమ్మా, నీ గురించికి మరి వెతికి వెళ్ళిపోయారని చెప్పడం జరిగింది. ఎందుకు అలా గాబరా పడతారు మీరు, నాన్న అన్నిసార్లు కాలేజీ చుట్టూ తిరిగారు అని అమ్మతో అన్నాను విసుగ్గా. నాన్న, కానీ ఈరోజు నా కూతుళ్ళిద్దరూ సాయంత్రం 6 లోపల ఇంటికి రాకపోతే, ఫోన్ చేయకపోతే మీ ఆతృత గాబరా మనసులో తలుచుకుంటూ ఉంటాను. ఆ సమయంలో భయపడుతున్న మనసులకి ఫోను చాలా సాంత్వన కదు నాన్న. ఆ రోజుల్లో మీరంత కంగారు పడుతున్నప్పుడు నేను చిరాకు పడ్డాను. కానీ ఈరోజు నాకున్నటువంటి ఇద్దరు కూతుళ్ళు కూడా మరి సాయంత్రం 6 లోపల ఇంటికి రాకపోతే, వారు ఫోన్ చేయకపోతే నేను మీలాగే ఆతృత గాబరా పడుతున్నాను నాన్న. మీరు ఉత్తరంలో తెలిపినట్లు మా బాధ్యతలను పూర్తిగా తీర్చుకున్నారు. దేని గురించి భయం లేదు. చిన్న ఉద్యోగంలో చేరి స్వయంగా కష్టపడి చదువుకుని అలా అలా పెద్దవారై అడిషనల్ కలెక్టర్గా రిటైర్ అయిన మీరు స్వయంకృతులైన మనీషి, సెల్ఫ్ మేడ్ మెన్. మీకు మీరే తయారు చేసుకున్నారు, మిమ్మల్ని మీరే మలుచుకున్నారు నాన్న. సెల్ఫ్ మేడ్ మెన్ అంటారు కదా ఇంగ్లీష్లో. మీరే కాక మమ్మల్ని అలాగే తయారు చేశారు నాన్న. ఇంటికి వచ్చిన అల్లుళ్ళు కూడా పెద్ద పెద్ద హోదాల్లో ఉన్న వాళ్ళే. ఇప్పుడు మనవళ్ళు మనవరాండ్రు కూడా కాలేజీలోకి వచ్చారు. మంచి మరి అల్లుల్ని తీసుకొచ్చుకున్నారు. మమ్మల్ని బాగా చదివించారు, మాకు ఉద్యోగాలు వచ్చేలా చేశారు, మంచి పెళ్ళిళ్ళు చేశారు. నీ బాధ్యత అంతా నెరవేర్చావు నాన్న. మాకు ఏం తక్కువ చేసావు నాన్న. తండ్రి కూతుళ్ళకు పుస్తకాలంటే ప్రాణం కాబట్టి కృష్ణమూర్తికి బాలాకి పుస్తకాలంటే ప్రాణం. ఇంటి గురించి వంటి గురించి పట్టదని అమ్మ అంటే, ఇదిగో వీళ్ళంతా మన నవరత్నాలు, మణులు, వజ్రాలను ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మేడ కడతారులే అనేవారు మీరు. నేను ఇవన్నీ గొప్పకి రాసినవి కాదు నాన్న. మమ్మల్ని అందరినీ మీ ఒక్కరి జీతంతో పైకి తెచ్చిన మీ ఔన్నత్యాన్ని చెప్పాలని, మీ ఆదర్శాలు, ఆకాంక్షలు ఉన్నత విలువలతో ఎలా సాధించారో చెప్పాలనే నా ఆరాటం నాన్న. మీ స్నేహితులు చలంగారు, భమిడిపాటి వారు లాంటి పెద్ద పెద్దవారు రాసినట్లు నేను రాయలేకపోయినా మీ మనసుకు నచ్చినట్లు నేను రాయగలననే ఆశతో, నమ్మకంతోనే రాశాను ఈ ఉత్తరము. కాబట్టి ఈ రచయిత యొక్క తండ్రికి స్నేహితులు ఎవరంటే చలంగారంట, భమిడిపాటి వారు. మీ స్నేహితులాగా నేను మరి లేఖలు రాయలేకపోవచ్చేమో, కానీ నేను రాయలేకపోయినా మీ మనసుకు నచ్చినట్లు నేను రాయగలననే ఆశతో, నమ్మకంతోనే రాశాను నాన్న ఈ ఉత్తరం. టెలిఫోన్లు, టీవీలు, సినిమాలు మొదలైన సరికొత్త సాంకేతిక పరిజ్ఞానంతో నవలోకం ఉర్రూతలూగుతూ ఉత్తరాల విలువ పడిపోతున్న ఈ సమయంలో మరోసారి ఉత్తరాలకి ఎంత విలువ ఉందో చెప్పాలని రాస్తున్నా నాన్న ఈ ఉత్తరము నీకు. మనుషులు మనసులు ఎంత దగ్గరవుతాయో, మాసిపోతున్న మమతలు, అనురాగాలు, ఆప్యాయతలు మళ్ళీ మానవత్వం పుంజుకుని బ్రతుకుతాయని ఈ ఉత్తరం రాస్తున్నా నాన్న మీకు.
ఈరోజు మీ 77వ పుట్టినరోజు. ఈరోజు మీకు 77వ పుట్టినరోజు నాన్న. ఇన్నాళ్ళు నేను రాయలేదు, కాదు కాదు రాయలేకపోయాను నాన్న. రాసి ఉంటే మీ ఉత్తరాల్లో మీరు ఆ వాక్యాలు రాసి ఉండేవారు కాదు నాన్న. మళ్ళీ మీకు జ్ఞాపకం చేస్తున్నాను నాన్న. ఒకసారి ఎందుకో 2 రోజులు మీతో మాట్లాడకపోతే బాలా నన్ను నానా అని అనడం లేదని తనకు ఫిర్యాదు చేశారని అమ్మ చెప్పింది. నేను మీతో మాట్లాడతలేదని అమ్మకు ఫిర్యాదు చేశారు నాన్న. కానీ మొన్న జూలై నెలలో నేను ఎన్నిసార్లు ఆ హాస్పిటల్లో ఐసీయూలో దుఃఖంతో బాధాతప్త హృదయంతో, నాన్నా నేను మీ బాలాని, కళ్ళు తెరవండి, మాట్లాడండి నాన్న, మిమ్మల్ని చూడాలని మీతో మాట్లాడాలని వచ్చాను నాన్న అని ఎంత పిలిచినా మీరు పలకలేదు నాన్న. ఈ ఉత్తరం రాసేటప్పటికి వాళ్ళ నాన్నగారు చనిపోయారు. కాబట్టి వాళ్ళ నాన్నగారంట హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నారు, చావు బతుకుల మధ్య ఉన్నారు. వెళ్ళిందండి హాస్పిటల్కి. హాస్పిటల్కి వెళ్తే వాళ్ళ నాన్నగారు ఐసీయూలో ఉన్నారు. దుఃఖంతో బాధాతప్త హృదయంతో, నాన్న నేను మీ బాలని, కళ్ళు తెరవండి నాన్న, మాట్లాడండి నాన్న, నేను మాట్లాడలేదని అమ్మకు ఫిర్యాదు చేశారండి కదా నాన్న. మిమ్మల్ని చూడాలని మీతో మాట్లాడాలని వచ్చాను నాన్న అని ఎంత పిలిచినా మీరు పలకలేదు నాన్న. నాకేం తెలుసు మీరు నా పిలుపులకి అందని దూరాలకు వెళ్ళిపోతున్నారని, మీరు నా వైపు చూస్తున్నట్లు నాకేం తెలుసు మీరు నా పిలుపుకి అందనంత దూరాన్ని వెళ్ళిపోతున్నారని, నాతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నట్లు మీ గొంతులో గొట్టాలేవో ఉండడం వల్ల నాతో మాట్లాడలేకపోతున్నారు నాన్న. నాన్న అని పిలిచినప్పుడు నా చెయ్యి వదలకుండా గట్టిగా పట్టుకున్నారు నాన్న హాస్పిటల్లో. అదే మీరు విన్న నా ఆఖరి పిలుప? ఎంత పిలిచినా హరచినా మా పిలుపులు అరుపులు మరి మీకు వినిపించవేమో కదూ. మీరు నా లోకానికి ఏ ఫోను లేదు నాన్న, వెళ్ళిపోయారు నాన్నగారు వెళ్ళిపోయారు. మీరు నా లోకానికి ఏ ఫోను లేదు, మీకు హ్యాపీ బర్త్డే టు you అని చెప్పడానికి ఎందుకు నాన్న వెళ్ళిపోయారు? మాకెవరికి చెప్పకుండా ఆఖరికి 88 ఏళ్లుగా మీ నీడలా ఉన్న అమ్మకైనా చెప్పకుండా వెళ్ళిపోయారు నాన్న. మేము ఫోన్లలో మాట్లాడను మీకు ఇష్టం లేకనా నాన్న? నా ఈ ఉత్తరం మీకు ఇంకా అందదు, నా ఈ ఉత్తరం మీకు అందదు నాన్న, మీరు చనిపోయిన తర్వాత రాసిన ఈ ఉత్తరం. అందుకని నా ఈ ఉత్తరం మీకు ఇంకా అందదు నాన్న. నాకు తెలుసు నాన్న, మేము ఉత్తరాలు రాయలేదు అజ్ఞానంతోనో చిన్నతనంతోనో స్వార్థపు జీవితపు బాధ్యతల బంగారు సంఖ్యల బరువుతోనూ. అయినా మేము మీకు పిల్లలమే కదా నాన్న. మేము ఉత్తరాలు రాయలేకపోయినా మీ మీద ప్రేమ, భక్తి, అనురాగం ఏమీ తగ్గని మీ పిల్లలు నాన్న.
మమ్మల్ని ఆఖరిసారిగా క్షమించండి నాన్న. మీ మీద ఏ ప్రేమ తగ్గదు నాన్న. ఆఖరిసారిగా మమ్మల్ని క్షమించండి నాన్న. ఆగని కన్నీళ్లతో, అత్యంత శ్రద్ధాభక్తులతో, స్మృత్యర్థము సుమ నమస్కారాలతో మీకు బ్రతికి ఉండగా రాయని ఈ యొక్క కూతురు, ఇట్లు మీ పెద్ద కూతురు బాల. ఆగని కన్నీళ్లతో, అత్యంత శ్రద్ధాభక్తులతో, స్మృత్యర్థము సునమస్కారాలతో మీకు బ్రతికి ఉండగా రాయని నీ పెద్ద కూతురు బాల, క్షమించండి నాన్న అని. ఎంత చక్కగా, అద్భుతం సార్. ఇలాంటి లేఖలు మనం చదువుతున్నప్పుడే ఎంత ఆర్ద్రత, ఎంత మరి ఉబుకొస్తున్నటువంటి ఈ పాఠాలు చూస్తున్నప్పుడు ఎంత అద్భుతం సార్. అంటే ఇది గొప్పతనం ఏంటంటే లేఖా ప్రక్రియ గొప్పతనం. ఆ లేఖా ప్రక్రియలో అంత మానవ సంబంధాలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ ఫోన్లో మాట్లాడుకోవడమే, ఎప్పుడూ చాటింగ్ చేసుకోవడమే కాదు, కానీ నీకు ఇష్టమైన వారికి, నీ తల్లిదండ్రులకి, నీ స్నేహితులకి ఎప్పుడైనా సరే ఒక్క లెటర్ రాసి పంపించు. ఆ ఉత్తరాన్ని వాళ్ళు పదే పదే చదువుకుంటారు. అది మరి ప్రపంచ వింతలో ఒక వింతగా మారిపోద్ది వారి జీవితంలో. కాబట్టి ఇంత చక్కనటువంటి పాఠ్యాంశాన్ని మీరు ఒక్కసారి వినండి. దీని మీద కూడా పరీక్ష పెట్టాను, చిందాడచిన్నోడు యాప్లో రాయండి. నచ్చిన వారు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలియని వారికి నా యొక్క వీడియోలను ఫార్వర్డ్ చేయాలని మనవి చేస్తూ ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు మాస్టర్.